ఛానలుకి స్వాగతం. ఈ రోజు ఈ వీడియోలో మనం కన్యా రాశి వారి యొక్క జాతకం గురించి తెలుసుకుందాం. వీరి జీవితానికి సంబంధించినటువంటి ముఖ్యమైన అంశాలు ఏంటి, అలాగే 2025వ సంవత్సరం మార్చి 1వ తేదీ శనివారం యొక్క దినఫలాలు కన్యా రాశి వారికి ఏ విధంగా ఉంటాయి. ఈ రోజు దినఫలాల ప్రకారం రాత్రి 8:40 తర్వాత ఈ వార్త మీకు అందుతుంది. అయితే ఎటువంటి వార్త మీరు వినబోతున్నారు, అలాగే ఈ రోజు దినఫలాల ప్రకారం ఎటువంటి అనుకూల, ఎటువంటి ప్రతికూల ఫలితాలు మీకు
శ్రీ వారాహిదేవి జ్యోతిష్యాలయం, పండిత్ పవన్ నంబూదరి, కేరళ తాంత్రిక్ గురువు గారు, నంబర్ 1 వశీకరణ స్పెషలిస్ట్. విద్య, ఉద్యోగం, వ్యాపారం, పెళ్లి, ఆరోగ్యం, నాగదోషం, సంతానం, రాజకీయం, వామచార దోషం, భార్యాభర్తల మధ్య గొడవలు, అత్తకోడళ్ల మధ్య గొడవలు, ప్రేమించి మోసపోవటం, స్త్రీ పురుషుల వశీకరణం, ధనం నిలబడలేకపోవటం, ఇటువంటి మీ ఏ సమస్యలకైనా 24 గంటల్లో పరిష్కారం లభించును. సంప్రదించాల్సిన ఫోన్ నంబర్ 9043637512.
కనిపిస్తున్నాయి. అలాగే కన్యారాశి వారు ప్రతికూలతలను అనుకూలంగా మార్చుకోవటానికి చేయవలసినటువంటి దేవతారాధన ఏంటి, ఈ పూర్తి అంశాలు అన్ని కూడా ఈరోజు ఈ వీడియోలో వివరంగా తెలుసుకుందాం. వీడియోలోకి వెళ్లే ముందు మా చిన్న రిక్వెస్ట్ ఏంటంటే, ఇదివరకు మా ఛానల్ని మీరు సబ్స్క్రైబ్ చేసుకోనట్లయితే సబ్స్క్రైబ్ చేసుకోండి. అలాగే పక్కన ఉన్న గంట సింబల్ మీద ఆల్ అప్డేట్స్ ని క్లిక్ చేయండి. అప్పుడే మేము అప్లోడ్ చేసే ప్రతి వీడియోకి మీకు నోటిఫికేషన్ అనేది వస్తుంది. ఇక వివరాల్లోకి వెళ్తే కనుక కన్యా రాశి అనేది రాశి చక్రంలో 6వ రాశి. ఉత్తర 2, 3, 4 పాదాలు, హస్త 1, 2, 3, 4 పాదాలు, చిత్త 1, 2 పాదాల్లో జన్మించిన వ్యక్తులు కన్యా రాశి కిందికి వస్తారు. ఈ రాశి అధిపతి బుధుడు. ముందుగా వీరి యొక్క వ్యక్తిత్వాన్ని మనం గమనిస్తే కనుక కన్యా రాశి వారు రహస్య స్వభావులు. మనసులో ఉన్నది బయట పెట్టడం వీరికి అస్సలు నచ్చదు. ఇతరుల విషయాలు కూడా అలాగే గోప్యంగా ఉంచుతారు. సమాచార సేకరణకు విలక్షణమైన పద్ధతులు వీరు అవలంబిస్తారు. వీరి యొక్క హృదయంలో చోటు సంపాదించుకుంటే అది ఎప్పటికీ చెరిగిపోదనే చెప్పుకోవాలి. బంధాలకి అనుబంధాలకి చాలా ప్రాధాన్యతను ఇస్తారు. ఇక ముఖ్యంగా విషయంలోకి వస్తే 2025వ సంవత్సరం మార్చి 1వ తేదీ శనివారం యొక్క దినఫలాలు కన్యారాశి వారికి కనుక చూసినట్లయితే ఈరోజు రాత్రి 8:40 తర్వాత ఒక గుడ్ న్యూస్ నైతే మీరు రిసీవ్ చేసుకోబోతున్నారు. అంటే మీరు చాలా కాలంగా ఎదురు చూస్తున్నటువంటి ఒక శుభవార్తను ఈ రోజు దినఫలాల్లో మీరు వినే అవకాశాలు కనిపిస్తున్నాయి. ముఖ్యంగా మీ కుటుంబ సభ్యులకు సంబంధించినటువంటి ఒక గుడ్ న్యూస్ నైతే ఈ రోజు మీరు రిసీవ్ చేసుకోబోతున్నారు. కెరియర్ పరంగా అవకాశం కావచ్చు, లేదా ఏదైనా వ్యాపారం పెట్టాలి అనుకుంటే దానికి సంబంధించి డబ్బు సమకూరటం కావచ్చు, విదేశాలకు వెళ్ళాలి అనుకునే వారి యొక్క ప్రయత్నం ఫలించటం కావచ్చు. ఈ విధంగా మీకు కానీ మీ కుటుంబ సభ్యులకి కానీ మీ యొక్క కెరియర్ కి సంబంధించినటువంటి ఒక గుడ్ న్యూస్ అయితే రిసీవ్ చేసుకోబోతున్నారు. అలాగే ఈ రోజు దినఫలాల ప్రకారం చాలా కాలం నుండి ఎదురు చూస్తున్నటువంటి ఒక అవకాశం మిమ్మల్ని వెతుక్కుంటూ వస్తుంది. అలాగే పెద్ద సమస్యకు పరిష్కారం కూడా లభిస్తుంది. అంటే చాలా కాలంగా కుటుంబ సభ్యులతో మీకు ఒక సమస్య ఉంది, ఆ సమస్యకు పరిష్కారం లభించక మీరు ఎంతగానో సతమతమవుతూ ఉన్నారు. అటువంటి ఒక పెద్ద సమస్యకు పరిష్కారం అయితే లభించబోతుంది. అలాగే కన్యారాశి వారు ఎవరైతే ఉద్యోగార్థులు ఉన్నారో చక్కటి ఉద్యోగ అవకాశం రాబోతుంది. ఈ రోజు మీకు రాజకీయ నేతలను కలుసుకునే ఒక మంచి అవకాశం కూడా రాబోతుంది. అలాగే ఈ రోజు పై అధికారుల వల్ల మీరు ఒక మాట పడాల్సిన పరిస్థితి కూడా ఉద్యోగస్తుల జీవితంలో ఉంది. అలాగే మీ యొక్క తోటి ఉద్యోగస్తుల్లో ఒకరు మీకు సపోర్ట్గా నిలుస్తారు. మీరు ఏ తప్పు చేయలేదని మీ యొక్క పై అధికారుల ముందు వారు గట్టిగా మాట్లాడే అవకాశాలు కూడా కనిపిస్తున్నాయి. ఈ విధంగా సపోర్ట్గా నిలిచే వ్యక్తుల వల్ల మీ సమస్యకు పరిష్కారం కూడా లభిస్తుంది. అలాగే ఈ రోజు దినఫలాల ప్రకారం చూసినట్లయితే వ్యాపారంలో మీరు లాభాలు ఎక్కువగా చూస్తారని చెప్పుకోవాలి. భాగస్వామ్య వ్యాపారాలు చేస్తున్న వారికి మాత్రం భాగస్వామితో చిన్న గొడవ జరిగే అవకాశాలు ఉన్నాయి. ఈ విధంగా అనుకూల ప్రతికూల ఫలితాల మిశ్రమంగా ఈరోజు మీకు గడవబోతుంది. కానీ చాలా కాలంగా ఎదురు చూస్తున్నటువంటి ఒక అవకాశం మీకు కానీ మీ కుటుంబ సభ్యులకి కానీ ఏ అవకాశం రావాలని చాలా కాలంగా ఎదురు చూస్తున్నారో ఆ అవకాశం మీకు వస్తుంది. దానికి సంబంధించినటువంటి శుభవార్తను రాత్రి 8:40 తర్వాత మీరు రిసీవ్ చేసుకోబోతున్నారు. అలాగే మరిన్ని శుభ ఫలితాలు పొందుకోవటానికి కన్యారాశి వారు శివారాధన తప్పనిసరిగా చేసుకోండి. హనుమాన్ చాలీసా పఠించండి. శుభతిథి ఉన్న మంగళవారం హనుమంతుడికి పొడవాటి వస్త్రాన్ని సమర్పించండి. అలాగే మీ శక్తి మేరకు దాన ధర్మాలు చేయండి. అపారమైన పుణ్యఫలాన్ని మీరు ఖచ్చితంగా పొందుకుంటారు. చూశారు కదండి, వీడియో నచ్చితే ఖచ్చితంగా లైక్ చేయండి. మరిన్ని మంచి మంచి వీడియోల కోసం ఇప్పుడే మా ఛానల్ని సబ్స్క్రైబ్